ఉద్యోగులను తొలగించడంలో తప్పులేదు. అవును, ఎంపీ పురంధరేశ్వర్ గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఉద్యోగులను తొలగించడంలో తప్పు లేదు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. తిరుమలలో హిందూ ఇతర ఉద్యోగుల తొలగింపు సబబే భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు అనమాట. శ్రీవారి ఆలయంలోని హిందూయేతర ఉద్యోగులను వేరే శాఖకు బదిలీ చేయడం లేదా స్వచ్ఛంద పదవీ విరమణ చేయించేలా తితిదే బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని రాజమహేంద్రవరం ఎంపీ, భాజపా రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. హిందూ ధర్మాన్ని అర్థం చేసుకోలేని వారు భక్తులకు సేవ చేయలేరని ఎక్స్లో ఇక్కడ మంగళవారం పేర్కొన్నారన్నమాట. ఈ అంశంపై గతంలోనే భక్తుల నుంచి సంతకాల సేకరణ ఉద్యమాన్ని కూడా చేపట్టామని చెప్పారు. కానీ గత ప్రభుత్వం ఎప్పుడూ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో వారికి సంబంధించి, అంటే ఏ మతానికి సంబంధించి దేవాలయాలు ఉన్నప్పుడు ఆ మతానికి సంబంధించిన వారే ఉంటారు. ఎందుకంటే ఆ మతం వారే ఆ మతాన్ని అయితే గౌరవించగలరు. అందువల్ల ఆ మతానికి సంబంధించిన ఉద్యోగులే ఉండాలి. అంతేగాని వేరే అన్య మతస్థులకు సంబంధించిన ఉద్యోగులు అయితే ఉండకూడదు. వారిని అయితే తొలగించడం కూడా తప్పేమి కాదు అని చెప్పేసి ఈవిడైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.